హలో అండి, welcome to my channel. ఇది మనకి ఇంకొక పార్ట్ అన్నమాట. ఇంకా గోవా నుంచి 2 పార్ట్స్ అయితే వచ్చాయి కదండి. గోవా తర్వాత మా గోవా నుంచి రిటర్న్ లో వచ్చేటప్పుడు గోకర్ణ murudeshwar temple అయితే చూసుకున్నామండి. ఇంకా టెంపుల్స్ వీడియో చేయలేం కాబట్టి ఇంకా అవైతే నేను స్పెషల్ గా వీడియోస్ అయితే తీయలేదన్నమాట. ఇది ఈ మనకి ఈ బోటింగ్ వచ్చేసి మురుడేశ్వర్ నుంచి ఇంకా దారిలో మురుడేశ్వర్ దగ్గరనే అండి. మురుడేశ్వర్కి ఒక 2-3 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. ఇది జస్ట్ 15 మినిట్స్ లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ప్లేస్ అయితే మాకు వాళ్ళు హోటల్స్ వాళ్ళే రికమెండ్ చేశారండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓన్లీ బోటింగ్ అన్నమాట. వాటర్ లో దిగడానికి లేదు, వాటర్ లో ఆడుకోవడానికి లేదు, జస్ట్ బోటింగ్ ఉంటుంది, 1 అవర్ ఉంటుంది అని చెప్పారంట మా వాళ్ళకి వేరే రూమ్స్ వెకేట్ చేసేటప్పుడు. ఇంకా సరే బోటింగ్ కదా అని చెప్పేసి, అది కూడా వెళ్ళే దారిలోనే ఉంది కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయి అయితే ఇలా అయితే వచ్చేసాం అనమాట. ఇంకా బోట్ చూడగానే పెద్ద బోటు బోటింగ్ అలా అనుకున్నాము. అది చూస్తే పడవ అండి. అసలు ఎంత సన్నగా ఉంది ఆ పడవ. పడవ చూస్తేనే సగం భయం వేసిందండి. ఈ ఒక్క పడవలో ఇంతమందిని తీసుకెళ్తారా అంటే తీసుకెళ్తారంట అండి, వాళ్ళకి అది అలవాటేనంట. చూసారు కదా పడవ ఎంత సన్నగా ఉందో. ఆ పడవలో మేము 22 మెంబర్స్ అండి. మా 6 ఫ్యామిలీస్ మొత్తం కలిపి 22 మెంబర్స్ అన్నమాట. అందులో వాళ్ళైతే సెట్ చేసి బ్యాలెన్సింగ్ ప్రకారం అయితే కూర్చోబెట్టారనమాట. కూర్చోబెట్టిన తర్వాత మనమేంటి, మనం అలా కూర్చోం కదా, ఇంకా టైటానిక్ హీరో హీరోయిన్ లెవెల్స్ లో ఫ్యామిలీస్ మొత్తం ముందుకెళ్ళేటి ఫొటోస్ దిగడం అన్నమాట. ఇలా ఇంకా ఒక్కొక్కరు ఒకరు స్టార్ట్ చేశారంటే ఇంకా అందరూ అదే అలాగే కాబట్టి ఇంక ఇలా ఫొటోస్ అయితే దిగాము. మళ్ళీ ఫ్యామిలీ ఫొటోస్ ఇలా అన్ని ఫొటోస్ కంప్లీట్ అయ్యాయి. ఇంకా వాటర్ ఫ్లో అయితే చాలా ఉందండి. అసలు కొంచెం భయంగానే అనిపించింది అనమాట. ఇంకా అటు ఇటు లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకవైపు కొబ్బరి చెట్లు, ఒకవైపు గుబూరు గుబూరు చెట్లు. అసలు ఆ వాటర్ ఫ్లో కూడా చాలా ఉందండి. ఏ మాత్రం తగ్గనట్టుగా ఉందన్నమాట వాటర్ ఫ్లో. ఇది రివర్ అంట అండి. చాలా బాగుందన్నమాట ఈ ఎక్స్పీరియన్స్ కూడా. కాకపోతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలని అయితే తెలిసిందనమాట ఈ ఎక్స్పీరియన్స్ లో. మనకి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ తీసుకెళ్తున్నారండి. 2 స్టాప్స్ అయితే ఉన్నాయన్నమాట మధ్యలో. మనకి ఇలాంటి పడవలు కూడా చాలానే రన్ అవుతున్నాయి అన్నమాట. మీకు అక్కడక్కడ వీడియోలో కనిపిస్తాయి చూడండి.
మనకి వాటర్ ఫ్లో కూడా చూడండి ఎలా ఉందో, అసలు చాలా ఎక్కువ ఉన్నాయండి వాటర్ అయితే. ఇదంతా కూడా మనకి వన్ సైడ్ మొత్తం ఇలా చెట్లతో అయితే ఉందన్నమాట, ఫారెస్ట్ లాగా. ఈ మధ్యలో వాటర్, ఇటువైపు వచ్చేసి చిన్న ఊరు, కొబ్బరి చెట్లు అలా అయితే ఉన్నాయన్నమాట. లొకేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా బాగుందన్నమాట. ఇంకా ఇది మనకి ఏదో ఊరండి, మురుడేశ్వర్ నుంచి వచ్చే దారిలో అయితే ఉందన్నమాట. ఇది పర్టికులర్ గా ఎవరికి తెలియదు అనుకుంటా, మనం హోటల్స్ లో ఉంటే వాళ్ళు రికమెండ్ చేస్తే వస్తున్నట్టున్నారు. అయినా కూడా చాలా మందే వస్తున్నారండి. మీకు మధ్య మధ్యలో కూడా చూడండి, నేను చూపిస్తాను మీకు, పడవలు మనకి రన్ అవుతుంటాయి. ఇంకా ఏంటంటే మనకు ఈ వాటర్ లో ఏమంటారు, ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా జరుగుతున్నాయండి. అది కూడా ఒక పడవ ఉంది, గమనిస్తూ ఉండండి. ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవడానికి కూడా ఈ పడవలో వచ్చారనమాట. అంటే ఈ పడవలు ఏంటంటే ఒక్క పడవ ఒక్క తీరుగా లేదండి, ప్రతి ఒక్క పడవని వెరైటీ వెరైటీగా మనకి చాలా ఆకర్షణీయంగా తీర్చిదిద్దారనమాట. అలా డెకరేట్ చేశారనమాట. పడవ చూస్తేనే మనకు అసలు చాలా బాగా అనిపిస్తుంది, ఫీల్ చాలా బాగుంటుంది. ఫొటోస్ ఇప్పుడు మా టర్న్ అండి, మేము దిగుతున్నాం అనమాట. టైటానిక్ హీరో హీరో లెవెల్ అనమాట ఫొటోస్ అయితే. ఇంకా ఏదో ఆ వచ్చిరాని స్టెప్పులు పెట్టుకొని అలా అయితే <laughs> ఫోటో షూట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా అలా ఇలా అని చెప్తున్నారు వాళ్ళైతే. ఇంకా ఫొటోస్ మనము గోవాలో అయితే హ్యాట్ తీసుకున్నాం అని చెప్పాం కదా, హ్యాట్ అయితే తీసుకున్నాము. తీసుకొని వాళ్ళు కూడా ఇంకా అందరూ పెట్టుకొని అలా అయితే దిగారనమాట, ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని. చూడండి వాటర్ ఫ్లో అయితే ఎలా ఉందో, చాలా భయంకరంగా ఉందండి వాటర్ ఫ్లో వచ్చేసి. ఇంకా ఇలా ఫొటోస్ ఫ్రంట్ లో దిగుతున్నాము, మళ్ళీ వచ్చిన వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ అలా కూర్చుంటున్నాము. సడన్ గా మళ్ళీ ఈ ఫ్రంట్ ఫొటోస్ కాకుండా సైడ్ లో ఫొటోస్ దిగడం స్టార్ట్ చేశారండి. అందరూ ఒకే దగ్గరికి వెళ్ళడము, అటు ఇటు కదలడము స్టార్ట్ అయింది. ఇంకా పడవ అతనైతే ఇంకా పడవ ఆపేసిండు. అసలు చాలా భయం వేసిందండి మాకు, భయంకరమైన సిచ్యువేషన్ అన్నమాట. ఫ్లో చూస్తే అలా ఉంది, పడవ ఆపేసి మీరు కరెక్ట్ బ్యాలెన్సింగ్ ఉండట్లేరు, ఇంక ఇలా అయితే మనము వెళ్ళడం కష్టము అని చెప్పారు. అసలు ఇంకా నేనైతే ఇంకా వెనక్కి తిప్పేసేయండి, ఇంకా చాలు ఇక్కడితోటి అని అయితే చెప్పానన్నమాట. చాలా భయం వేసిందండి ఒక 2-3 క్షణాలు. మళ్ళీ తర్వాత అందరూ బ్యాలెన్సింగ్ గా కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. కాసేపు మాత్రం చాలా భయంకరం అనిపించింది. అసలు ఏంటి పరిస్థితి, మునిగితే అసలు ఇంకా ఒక్కరం కూడా ఒడ్డుకు రాగలమా ఏంటి అని చాలా భయం వేసింది అనమాట. ఇది ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అండి, కాకపోతే జాగ్రత్తగా ఉండాలన్నమాట. చూడండి మనకి ప్రీ వెడ్డింగ్ షూట్స్ అలా ఒక ఫ్యామిలీ వెళ్తున్నారు, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు వెళ్తున్నారు, మనకి ఫ్యామిలీస్ వెళ్తున్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బోట్ అండి. చాలా బాగున్నాయి అన్నమాట పడవలైతే.
కాకపోతే కొంచెం సన్నగా ఉన్నాయన్నమాట. మనము అందులో బ్యాలెన్సింగ్ ఉంటే పర్వాలేదు, బ్యాలెన్సింగ్ తప్పితేనే ప్రమాదాలు జరుగుతాయన్నమాట. అదైతే అర్థమైందండి మాకు. ఇంకా అతను చెప్పిన తర్వాత ఇంకా ఫొటోస్ అయితే ఆపేసి కుదురుగా కూర్చున్నారండి. ఇంకా కాకపోతే నాకైతే కొంచెం భయమే వేసింది, ఏంటి అసలు వెళ్తామా ఇంటికి, అసలు పరిస్థితి ఏంటి అని చాలా భయం వేసిందండి. అసలు దాదాపు అందరూ భయపడ్డారు. అసలు ఇలా ఇలా షేక్ అయిందండి పడవ, అటు ఇటు కొంచెం షేక్ అయిందనమాట పడవ వచ్చేసి. ఇంకా తర్వాత కొంచెం అయిన తర్వాత ఓకే మళ్ళీ సెట్ అయిపోయింది అనమాట. మనకి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా ఈ పడవలలో జరుగుతున్నాయండి. ఫ్యామిలీస్ వస్తున్నారు, ఓన్లీ వన్ ఫ్యామిలీ కూడా తిరగొచ్చండి. మనకు జనాలు అయితేనే బోటు పడవ వెళ్తుందని కాదు, సింగిల్ ఫ్యామిలీకి కూడా తీసుకెళ్తున్నారు అనమాట. చాలా బాగా అనిపించిందండి. ఒక్కొక్క పడవ ఒక్కొక్క డిజైన్ తో ఒక్కొక్క అలంకరణ అండి, చాలా బాగా అనిపిస్తుంది. పడవలు అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి. మనకు చుట్టూ సీనరీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అస్తమానం ఫొటోసే కాకుండా లొకేషన్ ని కూడా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇంకా మేమంటే ఎక్కువ ఫ్యామిలీస్ ఎక్కువ మెంబర్స్ ఉన్నాం కాబట్టి మాకు కొంచెం టైం ఎక్కువే పడుతుంది అనమాట ఫొటోస్ దిగడానికి. ఎవరైనా కూడా ఫొటోస్ మీదనే ఫొటోస్ దిగాలి, ఎందుకంటే మనకు మెమరీగా ఉండాలి కాబట్టి ఫొటోస్ దిగాలి. ఇంకా అదే పనిగా కాకుండా లొకేషన్ ని కూడా ఎంజాయ్ చేయాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే మేము చివరి వరకు అయితే వచ్చేస్తున్నామండి, మాక్సిమము చివరి వరకు అయితే వచ్చేస్తాం అనమాట. ఇంకా చివరిలో కూడా మనకి పడవ అతను అయితే ఫోటో తీస్తున్నాడండి. అది మనకి అక్కడ కనిపిస్తున్నాయి కదా పడవలు, అది మనకి లాస్ట్ స్టాప్ అన్నమాట. అక్కడికి వెళ్ళేసి అక్కడ ఒక 5-10 మినిట్స్ స్టాప్ చేస్తున్నారండి ఫొటోస్ దిగడానికి. అక్కడ పెద్ద లోతు లేదనమాట, అందుకని అక్కడ ఫొటోస్ దిగడానికి అట్లా మనకి పడవ అతను కూడా ఫొటోస్ అయితే తీసాడు, గ్రూప్ ఫోటో అలా అన్నమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇదంతా జర్నీ కూడా మనకైతే ఒక 1 అవర్ అయితే ఉంటుందండి. థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఫస్ట్ టైం థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్, చాలా భయం వేసింది, థ్రిల్ అనిపించింది, సంతోషం అనిపించింది. అసలు ఎప్పటికీ నిలిచిపోతుంది అనమాట ఈ మెమొరీ. చూడండి, ఈ బోట్ లో వచ్చేసి మనకి ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే జరుగుతుందండి. మనకి కాబోయే పెళ్లి కూతురు అబ్బాయి అయితే మనకి రెడ్ కలర్ డ్రెస్ లో వచ్చేసి ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే చేపించుకుంటున్నారు అనమాట. ఇంకా ఫైనల్లీ ఒడ్డుకైతే వచ్చేసామండి. ఇంక ఇప్పుడైతే ఊపిరి పీల్చుకోవచ్చు అనమాట. అసలు వచ్చేసామండి ఫైనల్ గా, ఏమి జరగలేదన్నమాట. ఫైనల్ గా వచ్చేసాము. చూడండి పడవ ఎంత సన్నగా ఉందో, దాంట్లో 22 మెంబర్స్ కూర్చొని అంత దూరం వెళ్ళైతే వచ్చామన్నమాట. ఇక ఫైనల్ గా ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మురుడేశ్వర్ వెళ్ళినప్పుడు ఈ బోటింగ్ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా థ్రిల్ ఫీల్ అవుతారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా చెప్పండి.